దేవుడు ఆ మట్టి శరీరంలోకి జీవవాయువును ఊదాడు. ఈ జీవవాయువును హీబ్రూలో నిషమత్ చయ్యిం అంటారు. ఇది దేవుని నుండే నేరుగా వచ్చిన జీవపు శ్వాస. దేవుడు తన జీవశక్తినే ఆదాములోకి ప్రవేశింపజేశాడు. పరలోకానికి భూమికి సృష్టికర్త అయిన దేవుడు మనిషిని సృష్టించేటప్పుడు రెండు పనులు చేశాడు. మొదటిది, ఆయన భూమి యొక్క మట్టితోనే మనిషికి రూపాన్నిచ్చాడు. రెండవది, ఆయన తన సొంత శ్వాసను ఆదాము నాసికారంధ్రములో ఊదాడు. ఈ విషయమే దేవుడు సృష్టించిన మిగతా జీవులన్నిటి నుండి మనిషిని ప్రత్యేకంగా చూపిస్తుంది. ఎందుకంటే దేవుడు ఇచ్చిన ఈ జీవం ఎవరిదో తెలుసా? అది మరెవరిదో కాదు, సృష్టికి కారకుడైన సమస్తాన్ని తన మాటలతో నిలబెడుతున్న జీవానికి మూలమైన యేసు క్రీస్తుదే. కొత్త నిబంధన మనకు ఇదే సత్యాన్ని స్పష్టం చేస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను. అంటే ఆదాములోకి ఊదబడిన ఆ జీవపు శ్వాస యొక్క మూలం యేసుక్రీస్తే. మనం పీలుస్తున్న గాలిలోని ఆక్సిజన్ అణువులో దేవుడు పెట్టిన ఎనిమిది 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 అనే ముద్ర మరియు మనకు నిత్య జీవాన్ని ఇచ్చే రక్షకుడైన యేసు అనే నామానికి గల ఎనిమిది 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 అనే అనే సంఖ్యా విలువ కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది దేవుడు సృష్టి అంతటా రాసిన తన ప్రియకుమారుడి సంతకం. మన భౌతిక జీవితానికి ఆధారమైన ప్రాణవాయువు మన ఆత్మీయ జీవితానికి ఆధారమైన యేసుక్రీస్తును చూపిస్తోంది. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, లేదా ఆయన యందు సమస్తమును నిలకడగా ఉన్నవి. దీని అర్థం దేవుడు కేవలం భూమిని, ఆక్సిజన్ను సృష్టించి వదిలేయలేదు. ఆయన తన శక్తితో ప్రతి క్షణం ఈ విశ్వాన్ని, మన శరీరంలోని ప్రతి కణాన్ని, మనం పీలుస్తున్న ప్రతి శ్వాసను నిలబెడుతున్నాడు. ఆయన లేకపోతే ఈ సృష్టి ఒక్క క్షణం కూడా నిలవదు. ఆది కాండంలో దేవుడు ఆదాముకు మొదటి శ్వాసను అనగా భౌతిక జీవాన్ని ఊదాడు. కానీ పాపం వల్ల మనిషి ఆ దేవునితో సంబంధాన్ని కోల్పోయి ఆత్మీయంగా మరణించాడు. అందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనకు కేవలం భౌతికమైన ఊపిరిని నిలబెట్టడానికి కాదు, మనకు రెండవ శ్వాసను అనగా నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. గమనించండి, యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత తన శిష్యుల మీద ఊది పరిశుద్ధాత్మను పొందండి అన్నాడు. ఆదికాండంలో దేవుడు ప్రాణం లేని మట్టి బొమ్మ మీద ఊదినప్పుడు అది జీవాత్మ అయినట్లే యేసుక్రీస్తు శిష్యుల మీద ఊదినప్పుడు వారు పరిశుద్ధాత్మ ద్వారా కొత్త సృష్టిగా మారారు. మనం పీల్చే ప్రతి శ్వాస కేవలం ఒక రసాయన చర్య కాదు. మన ఊపిరిలో ఉన్నది కేవలం ఆక్సిజన్ కాదు, మన సృష్టికర్త యొక్క ముద్ర. ఆ ముద్ర పేరు యేసు. ఈ భూమి మీద మనిషిని బ్రతికిస్తున్న ప్రతిదీ యేసుక్రీస్తు ద్వారా మనకు ఇవ్వబడిందే. ఆయనే మనల్ని మట్టి నుండి నిర్మించినవాడు. ఆయనే మనలోకి జీవాన్ని ఊదినవాడు. ఆయనే మన ప్రతి శ్వాసను నిలబెడుతున్నవాడు. ఆయనే మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి తన ప్రాణాన్ని శిలువపై అర్పించి తిరిగి లేచినవాడు. ఆయన కేవలం మన ఊపిరికి కారణం మాత్రమే కాదు, ఆయనే మన నిత్య జీవం. Jesus coming soon, so be prepared.